దర్పల్లి మండల కేంద్రంలోని గోవింద్పల్లి ప్రధాన రహదారి గత ఇరవై సంవత్సరాలుగా పట్టించుకునే నాదుడే కరువయ్యారని గ్రామ ప్రజలు వాపోతున్నారు. ఈరోజు గోవింద్పల్లి రహదారి బాగోలేదని, అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని ఏ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఎవరూ పట్టించుకోవడం లేదని గ్రామ ప్రజలు బీజేపీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారికి చెప్పగా, ట్రాక్టర్ సహాయంతో మొరాన్ని తెప్పించి తానే స్వయముగా గోవింద్పల్లిలో అక్కడ ఉండి రోడ్డు మరమ్మతులు చేయించారు. సందర్భంగా దినేష్ కులాచారి మాట్లాడుతూ, దర్పల్లి మండల కేంద్రం నుండి నిజామాబాద్ వెళ్లే ప్రధాన రెండవ రోడ్డు అయిన గోవింద్పల్లి రోడ్డు పట్టించుకోకపోవటం ప్రభుత్వం యొక్క చాతకానితనమని, ఎమ్మెల్యేగా గెలిచి రెండు సంవత్సరాలు అవుతున్నా గోవింద్పల్లి రోడ్డుని పట్టించుకుని ఎమ్మెల్యే గ్రామ ప్రజల యొక్క ఆవేదన అర్థమైతా లేదా అని అన్నారు. పేరుకే శంకుస్థాపనలు చేసి ప్రజలను ఆశపెట్టి దసరాకు దీపావళిలోపు అయిపోతుందని మాయమాటలు చెప్పడమే తప్ప ప్రభుత్వం చేసిందేమీ లేదని మండిపడ్డారు. ఇకనైనా స్పందించి రోడ్డు మరమ్మతులు ఒక్క నెలలో చేయకపోతే గ్రామ ప్రజలతో కలిసి కలెక్టరేట్ ముట్టడించి పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని అన్నారు. కార్యక్రమంలో దర్పల్లి మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్, సరిచంద్, తిరుపతి నాయక్, కర్క గంగారెడ్డి, తాళ్లరాము, శ్రీకాంత్, సీను, భగత్, గోపి, నరేష్ మరియు గోవింద్పల్లి వీడీసీ సభ్యులు సాయి గోపాల్, సుభాష కుంట రాజన్న, గ్రామ ప్రజలు, యువకులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Darpalli మండలం.
చెప్పుకుంటే బాధ ఉంది, కక్కుంటే కాళ్ళ మీద పడ్డట్టు రూరల్ ప్రజలు అటు బాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇప్పుడు భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇద్దరు ఆధ్వర్యంలో ఏం సాధించారా అంటే, నిన్ననే నేను చూసిన అంసాన్పల్లి ఒక అమ్మాయి ముదిరాజు బిడ్డ కడుపుతో ఉండే బాజిరెడ్డి ఆధ్వర్యంలో ఇదైంది. నిన్న గౌరారం పాపం భార్యను ఎక్కించుకొని వస్తున్నాడు, బండి మీద పడి భార్య చనిపోయింది. ఇది ఎంత బాధాకర విషయాలంటే చూస్తుంటే బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. అందుకోసమే కనీసం పెళ్లి కానీ, భీమ్గల్ కానీ, సిరికొండ కానీ, నిజామాబాద్ పోవాలన్నా, లేకపోతే ఈ రామడుగోళ్ళు, మిగతా వాళ్ళు గోవిందపల్లి వాళ్ళు వాళ్ళందరూ ఇటు దరిపల్లి రావాలన్నా, సుద్దపల్లి అటు హైవేకు ఆర్మూరుకు పోయే ప్రధాన రెండో రహదారి ఇది. ఈ రహదారి దుస్థితి ఇరవై ఏళ్ళ నుంచి ఇదే. పదేళ్ల కిందట బాజిరెడ్డి గారు వచ్చి ఇదే చెప్పారు, ఇప్పుడు భూపతి రెడ్డి గారు వచ్చి అదే కథలు చెప్తున్నారు. చెరుకట్ట పక్క పొంటుంది, లీకేజ్ ఉంది, ఇంటికి వంద రూపాయలు వేసుకొని చిన్న గ్రామం గోవిందపల్లి, పాపం ఉన్న వాళ్ళంతా కూడా వేరే ఏం ఆదాయం లేకున్నా కనీసం ఊర్లకే పోయే రోడన్నా మంచిగా ఉండాలని వాళ్ళు ఎన్నోసార్లు సొంత డబ్బులు వేసుకొని పని చేసుకోవడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాను. భూపతి రెడ్డి గారిని అడుగుతున్నాను, నువ్వు ఎమ్మెల్యే గెలిచి దేనికోసం? ఇలా సుదర్శన్ రెడ్డికి స్వాగతం పెద్ద ఎత్తున ఈడికి అందాక లక్షల రూపాయలు పెట్టి ఫ్లెక్సీలు పెట్టిర్రు, మందిని గ్యాదర్ చేస్తున్నారు, ఊర్లలోకే నింపుతున్నారు. బాధ లేదు. ఆ సుదర్శన్ రెడ్డి నేను ఈ గోవిందపల్లి చేస్తే అయిపోతుంది కదా. ఇలా గోవిందపల్లికి సుదర్శన్ రెడ్డి వస్తే ఆ రోడ్ అన్నా బాగుపడుతుండే కదా. నేను భూపతి రెడ్డికి చెప్తున్నాను, కాంగ్రెస్ ఏ మీటింగ్ అయినా కానీ రూరల్లో ఏదో ఒక ఊరు చూసుకొని పెట్టుకో, నిజామాబాద్లో వద్దు, ఇందూరు పట్టణంలో వద్దు, ఇక్కడ పెట్టుకో, కనీసం ఇది బాగానే పడతాయి ఇవి అని అంటున్నాను నేను. ఇవాళ భారతీయ జనతా పార్టీ బాధతో చెప్తున్నాను నేను. రోజు పొద్దున భూపతి రెడ్డినో సుదర్శన్ రెడ్డి తిడితే మాకు కడుపు నిండదు. మాకు ప్రజల కష్టాలు చూసి, ఇలా వాళ్ళు బా పడుతున్న బాధ చూసి, ఇలా మొరం తెస్తుంటే ఫారెస్ట్ వాళ్ళు ఆపుతున్నారు. మరి కాంట్రాక్టర్ నిజంగా
మాది గోవిందపల్లి గ్రామం, నా పేరు శ్రీకాంత్. అయితే మా గ్రామానికి గత ఇరవై సంవత్సరాలుగా, నాకు ఊహ తెలిసిన నుంచి ఇరవై సంవత్సరాలుగా మా గ్రామానికి రోడ్డు సమస్య ప్రధానంగా ఉంది. ఈ యొక్క రోడ్డు సమస్యపై ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా ఇగో చేస్తాం అగో చేస్తాం అని చెప్పేసి ఆనాడున్న పది సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలన రోడ్డు వేయలేరు, అంతకుముందున్న కాంగ్రెస్ పాలన కూడా రోడ్డు వేయలేరు. మరి ఇప్పుడన్నా అవుతుందేమో అని చెప్పేసి అంటే పది సంవత్సరాల క్రితం ఏదైతే ఫండింగ్ ఉందో అదే ఫండింగ్ని మళ్ళీ ఇగో వస్తుంది అగో వస్తుంది అని మాకు కళ్ళబెల్లి మాటలు చెప్పేసి కబుర్లు చెప్పేసి మమ్మల్ని కాలయాపన చేసి మా ప్రజలకు ఎన్నో ఇక్కట్లు పడే విధంగా వాళ్ళు ప్రభుత్వం ముందడుగు పోతుంది. ఈ యొక్క విషయాన్ని నేను దినేష్ అన్నకు మేము విన్నవించగానే దీనిపైన స్పందించి ఈ రోడ్డు గురించి ముందుండి అధికారులతో మాట్లాడడానికి ముందుకొచ్చి తన
మా గోవిందపల్లి రోడ్డు పరిస్థితి ఒకసారి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి ఆయన బండి ఎట్లా వచ్చిందో ఆయనకు తెలుసు. వీళ్లకు ఇందిరమ్మ ఇండ్లు ఇసుక మీద ఉన్న ఇంట్రెస్ట్ రోడ్డు మీద లేదు. మరి అవి ఇసుక ఇలా ట్రాక్టర్లు ఎట్లా పైనుంచి వస్తున్నాయా? ఇదే రోడ్డు నుంచి కదా వస్తున్నాయి. ఆయనతో పుడతా ఇంకిత జ్ఞానం లేకుండా ఇసుకల మీద కమిషన్ తినుకుంటా ఇందిరమ్మ ఇండ్లకు పోసుకుంటూ తప్పితే రోడ్డు పరిస్థితి చూడడం లేదు. ఈరోజు అధికార పార్టీకి చెప్తున్నాము, పోయిన అధికార పార్టీలో చేయలేదు. వాళ్ళ శిలాపలకాలు మా కట్ట మీద చూస్తే లక్షల లక్షల ఫండ్స్ వచ్చినాయి, శిలాపలకాలు ఉండే అవి ఇప్పుడు కూలగొట్టి పలిగిపోయినాయి, కనిపిస్తలేవు. అది చూస్తే మాకు సిగ్గుచేటు అనిపిస్తుంది, గింత లక్షల ఫండ్స్ మా గోవిందపల్లికి వచ్చినాయా అని చెప్పి. ఏది పని జరిగింది లేదు. శిలాపలకాలు మాత్రం ఆడ తొంభై లక్షలు ఈడ.